గోదావరి రివర్ ఫ్రంట్ నిర్మాణానికి జూలై 2వ తేదీన శ్రీకారం చుట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించామని, దానిలో భాగంగా ఈ నెల 30వ తేదీ ఆదివారం సాయంత్రం గోదావరి గట్టున ఉన్న పివి నరసింహారావు పార్క్లో స్థానిక ప్రజలు, వ్యాపారులు, టూర్ ఆపరేటర్లు తదితర పెద్దలను భాగస్వాములుగా చేసి సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆదిరెడ్డి వెల్లడించారు. గతంలో పనిచేసిన అధికార పార్టీ ప్రజాప్రతినిధి అనాలోచితంగా చేసిన పనుల కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, నగరాన్ని చాలా మార్చాలన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని నగర టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆరోగ్యకర రాజమహేంద్రవరం కోసం ప్రక్షాళన చేపట్టామన్నారు. దీనిలో భాగంగా రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రిని ఇప్పటికే రెండుసార్లు పరిశీలించి లోటుపాట్లు గుర్తించి వాటిని అధిగమించేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఆసుపత్రిలో రోగులకు సౌకర్యాలు మెరుగుపరిచేందుకు సిఎస్ఆర్ నిధుల కోసం ఆయా సంస్థలను అడగటం జరిగిందన్నారు. గత 5 ఏళ్లుగా నగరాన్ని పట్టి పీడిస్తున్న గంజాయి, బ్లేడ్ బ్యాచ్లను నిర్మూలించేందుకు పోలీసు, ఎక్సైజ్, మున్సిపల్ అధికారుల సమన్వయంతో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వివరించారు. మాజీ ప్రజా ప్రతినిధి ప్రచార రథం దగ్ధం ఘటన నేపథ్యంలో ఎస్పీతో మాట్లాడటం జరిగిందన్నారు. జరిగిన ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని, కాల్ డేటా తీయాలని, దానికి కారకులు ఎవరైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరామన్నారు. నగరానికి ఇదే సమస్య అన్నట్టు చిత్రీకరించవద్దన్నారు. ప్రతిదీ రాజకీయం చేయాలనుకోవటం అవివేకమన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ఎన్డీఏ కూటమి కంకణం కట్టుకుందన్నారు. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, మజ్జి రాంబాబు, జనసేన నగర అధ్యక్షులు why Srinu, Buddiga Radha, Kilaparthi Srinivas, Kantipudi Srinivas, Shetty Jagadish, Buddiga Ravi, BJP OBC రాష్ట్ర ఉపాధ్యక్షులు కురగంటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి దీన్ని రాజకీయంగా ఏదో ఇదే రాజకీయంగా ఇదే నగరానికి పెద్ద సమస్య కింద దీనివలన ఏదో జరిగిపోతుంది అన్నట్లు ఒక చిత్రీకరణ చేయాల్సిన అవసరం లేదు. నిన్న రాత్రంతా వర్షం పడ్డది, నగరానికి చాలా పెద్ద సమస్య అది. మీ అనాలోచన వలన రాత్రి అంతా కూడా వర్షం పడితే నగరం అంతా అస్తవ్యస్తంగా ఉందన్నది చూసాం, అది ఇంకా పెద్ద సమస్య. కానీ ఇది జరగడం వలన మీకు ఇబ్బంది కలగలేదని నేను అన్ను. కానీ దీన్ని రాజకీయంగా చేయాలని ప్రతి చిన్న అంశాన్ని కూడా, ఇంకా ఆఖరికి నువ్వు బాతులో కాలు జారి పడినా కూడా ఈ ఎన్డీఏ కూటమి మీదే బాధ్యత అనే స్థాయికి వచ్చేస్తా ఉన్నాం. మేమెందుకు పట్టించుకుంటాం? అసలు ఎందుకు పట్టించుకోవాలి? మా ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజార్టీ 72,000, మా కూటమికి వచ్చిన ఓట్లు కూడా రాలా. అసలు ఎందుకు నిన్ను పట్టించుకోవాలి మేము? మాకు నీకన్నా పెద్ద సమస్యలు ఊర్లో చాలా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలి యువతకి, పాడైపోయిన నగరాన్ని మళ్ళీ ప్రక్షాళన చేయాలి. 4 సంవత్సరాలు ఏం చేశారు ఈ వైసీపీ వాళ్ళు? డ్రైనేజ్ మా వాళ్ళు వెళ్ళి డీసిల్టింగ్ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంత మట్టి ఇప్పుడు దాకా డీసిల్టింగ్ ఇన్ని రోజులు చేయలేదా, ఇన్ని సంవత్సరాలు చేయలేదా? గోదావరి గట్టు మీద అయితే ఏకంగా అవన్నీ ఛానల్సే బీసిపోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఆడ ప్రజలు ఈరోజు ఆనందపడుతున్నారు మేము చేసే కార్యక్రమాలు. బాధ ఉంటే తెలియచేయండి, అంతేగాని ప్రతిదీ రాజకీయంగా లబ్ధి పొందేయాలని అనుకుంటే కష్టం. మా కార్యక్రమాల్లో మేము ఉంటా ఉన్నాం. ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి గల కారణం ఏమిటంటే సాయంత్రం వరల్డ్ కప్ ఫైనల్ ఉంది. ఆనం కళాకేంద్రంలోని నగర ప్రజలందరూ కూడా వీక్షించేందుకు మంచి కార్యక్రమం పెట్టాం. మీరు